ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి. ఆల్రెడీ మనం తాగడానికి మనకు నీళ్ళు లేవు. ఉద్దానం 2 కింద మళ్ళీ కూడా 265 కోట్లు మళ్ళీ ఇవ్వడం అనేది జరిగింది. గతంలో ఇచ్చారు జేజీఎం నిధులని. జేజీఎం నిధుల్లో మొత్తం అన్ని దగ్గర వర్కులు చేశారు. అది కేంద్ర ప్రభుత్వం స్కీము. దానిలో మొత్తం తినేసి ఒక రూపాయి లేకుండా కూడా ఎక్కడెక్కడ పైపులు వేయడము, కాలగర్భంలో కలిసిపోవడము, ఆ డబ్బులు మొత్తం తినేసి మొత్తం అవినీతి కుంభకోణంలో కూర్చారు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఆ జేజీఎం నిధులన్నీ మళ్ళీ వచ్చేస్తుంది. ఒక్క విషయం నేను చెప్తాను చూడండి, మన నియోజకవర్గంలో డబ్బులు జేజీఎం నిధులు 110 కోట్లు ఏమైందో ఇప్పుడు కూడా సమాధానం దొరకడం లేదు మాకు. మీ మీడియా ముందు చెప్తున్నాను, నేను 110 కోట్లు మొన్న కలెక్టర్ గారి దగ్గర నా ఆవేదన అలా కలిగించాను. 110 కోట్లు ఎక్కడికి వెళ్ళింది, ఎవరి దగ్గరికి వెళ్ళింది తెలియడం లేదు. అన్ని నియోజకవర్గాల డబ్బులు ఉన్నాయి. ఒక పాతపట్నం నియోజకవర్గం డబ్బులు 110 కోట్లు జేజీఎం నిధులు వెనక్కి వెళ్ళిపోయి ఎక్కడున్నాయి అవి? అది ఎందుకు అలా జరిగింది అంటే ఇవన్నీ తీసుకున్న పోతే ఈరోజు అది ఉద్దానం 2 కింద 265 కోట్లు తెస్తూ మళ్ళీ ప్రతి ఊరు కూడా వాటర్ కలిగి చెప్తూ అతి తక్కువ టైంలో మార్చి ఏప్రిల్ నెలలో తప్పనిసరిగా అందరికి కూడా వాటర్ వస్తుంది. మొట్టమొదటిసారిగా మిలియపుట్టుకు వాటర్ ఇస్తున్నారు, ఇప్పుడు అన్ని గ్రామ గ్రామానికి ఇస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో ఉన్నాయి. ఒకటి మాత్రం ప్రజలందరూ గుర్తించాలి, మసిపూసి మారడకాయ చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి నమ్మొద్దు. ఒక్క ఛాన్స్ అని మన అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి నమ్మొద్దు. ఒక్క ఛాన్స్ అని అవకాశం ఇచ్చి మోసపోయినా నమ్మొద్దు. ఒక్కటి మాత్రం ఏ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుంది, ఏ ప్రభుత్వంలో మెగా జాబ్ క్యాలెండర్. ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, గూగుల్ లాంటి సంస్థలు డేటా కేబుల్ సెంటర్లు ఇక్కడ పెడుతూ మీరు అందరూ చూసారు, ఆదాని సెంటర్లు పెట్టారు. సుమారుగా 13,25,000 కోట్లు మనకు తెచ్చారు. ఈరోజు పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అంటే దేశంలోనే 25%, 25 దేశంలో అంటే దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? అన్ని రాష్ట్రాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 25% అంటే రూపాయికి పావలా వాటా. అన్ని కోట్లు పెట్టుబడులు తెచ్చిన మహానుభావుడు ఎవరన్నా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ క్రెడిట్ అంతా ఆయిందని మీకు తెలియజేస్తున్నాను.